హైడ్రో గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్టు చేసినట్లు గుంటూరు జిల్లా SP Satish Kumar తెలిపారు. బుధవారం మంగళగిరి రూరల్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నిందితుల్లో ఒకరు పశ్చిమ గోదావరి జిల్లా, ఇద్దరు విశాఖపట్నంకు చెందినవారన్నారు. కాజ టోల్ గేట్ వద్ద వారిని అదుపులోకి తీసుకుని 500 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
మనకి మన గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీసు తర్వాత ఈగిల్ కలిపి జాయింట్ ఆపరేషన్గా మనకి గంజా ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది అనే ఇన్ఫర్మేషన్ మేరకు మన కాజా టోల్ ప్లాజాలో మన డికాయ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దాంట్లో మనం ఇందుకూరి రామకృష్ణ రాజు, తర్వాత పురుగంటి అనిల్ కుమార్, తర్వాత నాగరాజు శ్రీహర్ష వర్ధన్ వర్మ అని చెప్పేసి ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. 2 కార్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఎవరు అక్యూజ్డ్ 1 ఉన్నారో వాళ్ళు వెస్ట్ గోదావరి, రిమైనింగ్ అందరు ఇద్దరు కూడా విశాఖపట్నం. దీంట్లో అక్యూజ్డ్ 1 ఇందుకూరి రామకృష్ణరాజు, తర్వాత అక్యూజ్డ్ 2 ఊరుకంటి అనిల్ కుమార్, ఇద్దరు కూడా వెస్ట్ గోదావరిలో సంక్రాంతి టైంలో పరిచయం ఏర్పడింది. దాని తర్వాత ఇద్దరు కూడా ఫ్రెండ్స్గా ఉంటున్నారు. సో వీళ్ళకి కొంచెం బెంగళూరులో కూడా కొన్ని ఫ్రెండ్స్ అలవాట్లు అవడం జరిగింది త్రూ ఇన్స్టాగ్రామ్. అండ్ వాళ్ళు ట్రిప్ వేస్తున్నప్పుడు కూడా అక్కడే ఉన్నప్పుడు కొన్ని ఫ్రెండ్స్ అలవాట్లు అవడంతో పాటు అక్కడ నుంచి ఈ హైడ్రో గాంజా అనే ఒక గాంజా, అంటే దీనిలో టీఎంసీ లెవెల్ అంటారు. గాంజాలో శిలావతి అనేది మన ఉన్న దానిట్లో హైయెస్ట్ అని చెప్పి అనుకుంటాం, దానికి దీనికని ఎక్కువ అని చెప్పేసి చెప్తున్నారు. బట్ స్టిల్ టెక్నికలీ అది వెరిఫై చేయాలి. వాళ్ళు ఇది బెంగళూరు నుంచి తీసుకొని వచ్చేసి విశాఖపట్నంకి తీసుకొని వెళ్తున్నారు. యాక్చువల్లీ బెంగళూరు వెళ్ళి తీసుకొని వచ్చేసి విశాఖపట్నంకి వెళ్తున్నారు. సో ఎండ్ రూట్లో మనము బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ దీన్ని ఇంటర్ఫియర్ అయ్యి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. దీనిట్లో మనకి ఇంకొక ముద్దాయి, మనకి బెంగళూరులో ఒక ముద్దాయిని కూడా ఎవరు సప్లై చేస్తారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎలాగా మనం 148/25 ఇదే మంగళగిరి రూరల్ కేసులో మన షహీమ్ అని చెప్పేసి ఒక ముద్దాయి మనం బ్యాక్గ్రౌండ్ ఈ కొకైన్ కేసులో ఎవరు బ్యాక్గ్రౌండ్ వచ్చారో బెంగళూరు వాళ్ళని మనం అరెస్ట్ చేసాము, వాళ్ళని కూడా కలిసి ప్రొడ్యూస్ చేసాము. అదేవిధంగా దీనిట్లో కూడా ఎవరు పేరు ఉందో సో సీక్రసీ కోసం డిస్క్లోజ్ చేయట్లేదు, వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా పికప్ చేస్తాము. పికప్ చేసిన తర్వాత వీళ్ళకి ఎలాగా వచ్చిందన్నది మనం కొన్ని ఐడెంటిఫై చేయాలి, ఇంట్రాగేట్ చేయాలి. అంటే ఓవరాల్ మనకి మన ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ఆంధ్రాలో కానీ లేకపోతే మన ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో కానీ గంజా అనేది చాలా తగ్గింది యాక్చువల్లీ. సో అంటే నేను ఆల్రెడీ చెప్పినట్టు నేను ఆల్రెడీ వర్క్ చేశాను కాబట్టి కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. దాంట్లో ఒక భాగంగా ఉన్న ప్రెషర్ వల్ల కూడా ఈ హైడ్రా గంజా అనేది ఒక స్టార్ట్ అయిండొచ్చామని చెప్పేసి ఒక డౌట్ అనేది ఉంది. అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకి బయటకు వస్తాయని చెప్పేసి చెప్తున్నాను.
దీని
సో చెప్పండి సార్, దీని వాల్యూ 7,50,000 యాక్చువల్లీ.
వాల్యూ ఎంత ఉంది?
500 గ్రామ్స్ మనము సీజ్ చేస్తాము. దీనిలో ఏంటంటే మనకు ఒక గ్రామ్ అనేది దాదాపు 650 రూపీస్ నుంచి 650 రూపీస్ నుంచి 500, 700 వరకు మనకి వాల్యూ వెళ్తుంది మార్కెట్లో. సో దాని పరంగా కాల్కులేట్ చేసినప్పుడు మనకి ఆల్మోస్ట్ 7,50,000 వర్త్ గంజాని సీజ్ చేయడం జరిగింది. జస్ట్ ఇది స్టార్టింగే యాక్చువల్లీ. అంటే హైడ్రా గంజా అనేది కూడా ఇది ఫస్ట్ టైం నాకు తెలిసిన వరకు. దీని ముందు నాకు తెలిసి ఎక్కడ ఉన్నట్టు నాకు ఐడియా లేదు. సో ఈ కాన్సెప్ట్ మనకు కూడా ఇది ఫస్ట్ టైం యాక్చువల్లీ. సో కాబట్టి ఇది ఫర్దర్గా ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అనేది బ్యాక్గ్రౌండ్లో ఎవరు ఉన్నారో వాళ్ళని కొన్ని పికప్ చేసామంటేనే తెలుస్తాయి. మెయిన్గా ఇప్పుడు ఈ ఎంఎండిఏ కానీ, కొకైన్ కానీ, లేకపోతే ఇది హైడ్రా గంజా ఫస్ట్ టైం కానీ బెంగళూరే మనకు ఆరిజిన్ అవుతుంది యాక్చువల్లీ. సో దీనిపైన ఒక రిపోర్ట్ కూడా రెడీ చేస్తున్నాము. రిపోర్ట్ ద్వారా మనం మన హయ్యర్ ఆఫీసర్స్ ద్వారా, even concerned Bengaluru higher officers కూడా ఇప్పుడు వరకు ఇక్కడ అరెస్ట్ అయిన వాళ్ళు బ్యాక్వర్డ్ లింక్ వచ్చి మేము మనం అరెస్ట్ ఎవరెవరిని అరెస్ట్ చేస్తామో వాళ్ళందరినీ కూడా నేమ్ లిస్ట్ ప్రిపేర్ చేస్తూ హయ్యర్ ఆఫీసర్స్ పంపించడం వల్ల ఒక ఓవరాల్ అక్కడ మన బెంగళూరులో కూడా కర్ణాటక పోలీస్కి మనం ఒక క్లియర్ కట్ ఒక ఐడియా ఇవ్వగలుగుతామంటే, సో that ఒక జాయింట్ ఆపరేషన్ లాగా ఎవరెవరు అక్కడ నుంచి ఆ లింక్లో చేస్తున్నారో వాళ్ళని కూడా న్యూట్రలైజ్ చేయడానికి ఇది ఒక ఛాన్స్గా ఉంటాయన్నది మనకు అర్థమైంది. ఎస్పెషల్లీ లాస్ట్ కొకైన్ కేసు ఒకటి, ఈ కేసు ఒకటి, ఈవెన్ ఫ్యూ కేసెస్ గుంటూరులో జరిగి మనం రీసెంట్గా అరెస్ట్ చేసిన ఎంఎండిఏ కేసెస్లో కూడా ప్రతి ఒక్కటి కూడా బ్యాక్వర్డ్ లింక్ బెంగళూరు యాక్చువల్లీ. ఒక అండర్స్టాండింగ్ అంటే రీసెంట్గా మనం జరిగిన కేసు అన్ని నేను వచ్చిన 9 మంత్స్లో చూసినప్పుడు బెంగళూరు అనేది మెయిన్ డిస్పర్సింగ్ పాయింట్గా ఉందన్నది నాకు ఒక అండర్స్టాండింగ్. ఇది ఫర్దర్గా ఒక లాజికల్ కన్క్లూషన్ తీసుకున్నట్టు దీన్ని వర్కౌట్ చేస్తాం.
సార్, ఇప్పటి వరకు మీ ఈ కేసులో ఉన్న ముద్దాయిలు గత కేసులో ఎక్కడన్నా కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారు?
అంటే ఓన్లీ అంటే A3 A1 దగ్గర కూడా యాక్సిడెంట్ కేసెసే ఉంది ఆంధ్రాలో, వాళ్ళది వేరే ఏం కేసు లేదు. A2కి మాత్రం ఒక 2 NDPS cases ఉంది, మన దాంట్లో కాదు, వేరే డిస్ట్రిక్ట్లో ఉంది యాక్చువల్లీ. ఏ డిస్ట్రిక్ట్లో ఉంది?
అంటే ఇట్లా ఎన్డీపీఎస్కి సంబంధించి అంటే ఇదివరకు రౌడీ షీటర్లో ఒక ఫోటోలు పెట్టారు.
మనకి ఈగిల్ వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకున్నారంటే
మీరు వాళ్ళు సమన్వయంతో ఏమన్నా ప్రాసెస్?
లేదు, ఇప్పటికీ ఏమి లేదు. కమింగ్ డేస్లో మేము డిసైడ్ ఉందంటే ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తాం. అంటే మన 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 డిస్ట్రిక్ట్ వరకు నేను చెప్పగలుగుతాను, డిస్ట్రిక్ట్ వరకు టోటలీ 78 రిపీటెడ్ గంజా అఫెండర్స్, అంటే 2 అండ్ మోర్ కేసెస్ ఉన్న వాళ్ళు 78 మందిని మేము ఐడెంటిఫై చేస్తాం. 78 మందితో పాటు వాళ్ళతో పాటు అసోసియేట్స్ అనమాట. ఒక కేసులో ఇప్పుడు నా పేరు ఉన్నాయంటే ఇంకొక ఇద్దరు ముగ్గురు వాళ్ళ అసోసియేట్స్గా ఉంటారు, పెడ్లర్స్గా ఉంటారు, కన్స్యూమర్స్గా ఉంటారు, లేకపోతే వీళ్ళకి సపోర్ట్ చేసి ఉంటారు, వీళ్ళతో పాటు కలిసి తాగుంటారు. అలాంటి దాదాపు 441 మందిని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అంటే ఇప్పుడు గుంటూరు డిస్ట్రిక్ట్లో ఇప్పుడు రీసెంట్గా అంటే జరిగిన రిజిస్టర్ చేసిన NDPS cases అన్నిట్లో కలిపి 78 కొన్ని మెయిన్ పర్సన్స్, 441 వాళ్ళకి సపోర్ట్ అసోసియేట్స్ అని చెప్తారు. వీళ్ళు టోటలీ 555 మందిని మేము ఐడెంటిఫై చేసాం.
సో వీళ్ళు కొంతమంది జైల్లో ఉన్నారు, కొంతమంది బయటకు ఉన్నారు. వాళ్ళని జియో ట్యాగింగ్ అంటే వాళ్ళు ఏమి చేస్తున్నారు అంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతున్నాం. అంటే ఏదో ఒక లాజికల్గా మనం వెళ్ళకపోతే ఇది అరికట్టడం కూడా కష్టం అవుతాయి. కాబట్టి వీళ్ళందరినీ కూడా కొన్ని స్టేషన్గా రెగ్యులర్గా తీసుకొని, అంటే నేను మంగళగిరి మాత్రం చెప్పట్లేదు, నేను ఎంటైర్ గుంటూరు డిస్ట్రిక్ట్ చెప్తున్నాను. సో ఒక సబ్ డివిజన్కి చూసామంటే మాక్సిమం 9 to 10 మందికి ఎక్కువ ఉండరు. యాక్చువల్లీ 6 సబ్ డివిజన్స్ ఉన్నాయి. ఫస్ట్ కేసుకి కొన్ని మంగళగిరి, తాడేపల్లి గతంలో నుంచి ఇది రూట్ ఎన్ రూట్ కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువ ఉండొచ్చు. సో ఫస్ట్ కేసుకి maximum 12, on an average 10 per sub division ఉంటారు. కాబట్టి వీళ్ళని జియో ట్యాగింగ్ చేస్తూ వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, వీళ్ళ పరిచయం ఎక్కడ ఉంది, ఇదన్నీ కూడా టెక్నికల్ అనాలిసిస్ ఇదన్నీ కూడా చేస్తూ కమింగ్ డేస్లో చేసిన వాళ్ళు ఎవరు చేయకుండా కొత్త కొత్త ప్లేస్కి స్ప్రెడ్ అవ్వకుండా అలాంటి ఒక యాక్షన్ ప్లాన్ మనం వేసుకున్నాము. ఉన్న వరకు we will try successful చేయడానికి ట్రై చేస్తాము.
అంటే రౌడీ షీటర్లు.
అంటే నాకు తెలిసిన వరకు కొన్ని ఏరియాస్లో కంటిన్యూస్గా చేస్తున్నాము. ఇంకా కొన్ని ఏరియాస్ కూడా కంటిన్యూస్గా మేము స్టార్ట్ చేస్తాము. ఇంకొక 3-4 ఏరియాస్ ఐడెంటిఫై చేస్తాము, ఖచ్చితంగా చేస్తాము. ఈవెన్ కాజా విలేజ్ నా దృష్టిలో ఉంది, అది కూడా ప్లాన్ చేస్తున్నాను. Because recent టైమ్స్లో వచ్చిన గంజా కేసెస్లో కనీసం ఒక్కరైనా గాజా విలేజ్ నుంచి ఉంటున్నారు. ఇలాంటి నేను వచ్చిన ఈ 9 మంత్స్లో నేను కొంచెం అబ్జర్వేషన్లో కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. I will pursue it ఖచ్చితంగా. There will be a నాకు తెలిసి మీరు కొంచెం చూసి ఉండుండొచ్చు, ఇంకా ఇంకా బెటర్గా చేస్తాను.
సార్, తాడేపల్లిలో.